నమస్తే అండి. ప్రస్తుతం చూసుకున్నట్లయితే మన దగ్గర ముప్పై జీవాలు అయితే అమ్మకానికి అయితే వచ్చాయి. చూసుకోవచ్చు, హెల్తీగా ఉన్నాయి. ఇవి ప్రాపర్ అడ్రస్ పెడతాను, అదేవిధంగా రైతు నంబర్ పెడతాను, రెండు నంబర్లు ఉంటాయి, కాంటాక్ట్ నెంబర్ కూడా పెడతాను. పూర్తి సమాచారం రైతుని కనుక్కోండి. సో ఇది వచ్చేసి మనకు నిర్మల్, తెలంగాణ నిర్మల్ జిల్లా అయితే నర్సాపూర్ మండల్, ఈ చిన్న ఒక త తండా అన్నమాట. సో ముప్పై ఐదు జీవాలు అయితే అమ్మకానికి ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. సో పూర్తి హెల్తీగానే ఉన్నాయి. దీంతో పాటు నాలుగు పిల్లలు అయితే ఉన్నాయి, కింద కాళ్ళ కింద నాలుగు అయితే పిల్లలు ఉన్నాయి. జత వచ్చేసి ముప్పై ఐదు వేలు అయితే చెప్తా ఉన్నాడు. సో మీరు ఒకవేళ డైరెక్ట్గా ఒకసారి వాళ్ళతో కాంటాక్ట్ అయినట్లయితే కొద్ది వరకు రేట్లు తక్కువ ఎక్కువ అవ్వచ్చు. ఒకసారి మీరు తక్కువ అవ్వచ్చు. ఒకసారి అయితే మీరు డైరెక్ట్ రైతునైతే కాంటాక్ట్ కండి. మీరు చూసుకోవచ్చు, చాలా హెల్తీగా అయితే ఉన్నాయి. సో సో ఇట్లా మీ దగ్గర ఉన్న జీవాలు కానీ, మేకలు కానీ, పొట్టేలు కానీ, కోళ్ళు కానీ, ఇట్లా జీవాలు కానీ మీ దగ్గర సెల్ పర్పస్ కోసం ఉంటే కింద నా నంబర్ అయితే ఇస్తాను, చూసుకోవచ్చు, వాట్సాప్ నంబర్. దానిపైన రెండు నిమిషాల వీడియో అయితే అయితే మనము మీది కూడా జీవాలు ఇట్లా అమ్మకానికి ఉన్నాయనేది వీడియో పెట్టడం అనేది జరుగుతుంది అన్నమాట. సో ఒకవేళ మీకు కానీ ఇది కావాల్సి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో అయితే నంబర్ ఉంది, పైన టైటిల్లో అయితే నంబర్ కనిపిస్తుంది కదా, ఆ నంబర్ టైటిల్ నెంబర్కి అయితే మీరు కాల్ చేస్తే అయితే మీకు వాళ్ళు డైరెక్ట్గా ఇన్ అంటే వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మీరు డైరెక్ట్గా కనెక్ట్ అయితే మీకు జీవాల రేట్లు అనేది తక్కువ ఎక్కువ అయితే అవ్వచ్చు అనమాట. సో పూర్తి హెల్తీగా అయితే ఉన్నాయి, మీరు ఒకసారి జీవాలని గమనించవచ్చు. సో పూర్తి ఒకసారి నంబర్ పైన కాల్ చేస్తే వాళ్ళు వీడియో కూడా పంపించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇలాంటి జీవాలు మంచి జత మీద ఉన్న జీవాలు కానీ, ఇట్లాంటి జీవాల ఇన్ఫర్మేషన్ కానీ, సెల్ పర్పస్ కోసం వీడియోస్ కానీ మీ దగ్గర ఉన్నట్లయితే మన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే మీరు పంపించండి. మీ జీవాలు కూడా అమ్మకానికి ఉన్నాయనేది పూర్తి ఫ్రీగానే మన ఛానల్ ద్వారా మీకు అమ్మకానికి ఉన్నాయనేది పెట్టడం జరుగుతుంది అనమాట. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఈ జీవాలకి మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే ఖచ్చితంగా టైటిల్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you watching this video. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Thank you watching this video.